నాయుడుపేట వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ఉయ్యాల ప్రవీణ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీలకు ధన్యవాదాలు తెలిపారు. రైతుల కోసం నిరంతరం పనిచేస్తానని, వ్యవసాయ మార్కెట్లో ఎలాంటి అక్రమాలు జరగకుండా జాగ్రత్తగా ఉంటానని తెలిపారు. గతంలో జరిగిన సమస్యలను సరిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ నియామకంతో జనసేన శ్రేణులు ఆనందం వ్యక్తం చేసి పెళ్లకూరు, ఓజిలి, నాయుడుపేట నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు.
పార్టీ ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీకి కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు AMC చైర్మన్ పదవిని నాయుడుపేట పదవి నాయుడుపేట AMC చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలైతేనేమి, ముఖ్యంగా మన నాయుడుపేట మన ఆరు మండలాల టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నాకు ఈ ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నేను నిర్వహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.